రాఘవేంద్ర స్వామి మఠం విశాఖపట్నంలో. మామూలుగా రాఘవేంద్ర స్వామి మఠాన్ని ఎక్కువగా ఎందుకు ఆదరిస్తూ ఉంటారు, ఎందుకు చాలామంది ఫాలో అవుతారంటే, రాఘవేంద్ర స్వామి మఠం అనేది మధ్వ సంఘం కూడా. ఇదేంటంటే శ్రాద్ధ కర్మలు, ఆబ్దికాలు ఇలాంటి వాటన్నిటికీ రాఘవేంద్ర స్వామి మఠం అనేది చాలా ప్రసిద్ధం. మనకి ఇప్పుడు ఏదన్నా తద్దినాలు, కర్మంతరాలు లేకపోతే ఇంకేదన్నా ఉన్నప్పుడు మనిషి అనేవాడు ఎక్కడ బయట చేసుకుంటే చాలా ఖర్చు అయ్యి, లేకపోతే దానికి తగిన దశ దిశ నిర్దేశం లేకపోవడం వల్ల వాళ్ళందరూ కలిసి ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఒక దిక్సూచిలాగా పనిచేస్తుంది ఈ మధ్వాచార్య సంఘం. రాఘవేంద్ర స్వామి మఠం అని మనం ఎక్కడైనా విశాఖపట్నం కానీ విజయవాడ కానీ ఎక్కడైనా కొట్టామని, విజయవాడలో మళ్ళీ ఉత్తరాది మఠం ఉంది, హైదరాబాద్ బర్కత్పురాలో రాఘవేంద్ర స్వామి మఠం ఉంది. ఈ మఠాల్లో శ్రాద్ధ కర్మలు ఎక్కువ చేస్తారు. అంటే తద్దినాలు, మాసికాలు, కర్మంతరాలు ఇవి చేయడం వల్ల ఏమవుద్దంటే మనిషికి కొద్దిగా ఆత్మశాంతి లభించి వాళ్ళు కూడా కొంత పితృదేవతల కరుణా కృపా కటాక్షాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అందుకని పూజ్యాయ రాఘవేంద్రాయ సచ్చిదామృతాయ చ అంటూ వెతుక్కుంటూ చాలామంది రాఘవేంద్ర స్వామి మఠాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. రాఘవేంద్ర స్వామి మఠం ఇలాంటి క్రతువులకి చాలా పేరు పెట్టింది పేరు.